నమస్తే, welcome to India9TV. నేను మీ లక్ష్మీనాగ్ నరహర్ శెట్టి, జర్నలిస్ట్. ఈరోజు మనకి తెలుసు, ఇండియా సౌత్ ఆఫ్రికా సూపర్ 8 మ్యాచ్ మనం ఆడబోతున్నాం. హాట్ ఫేవరెట్గా ఇండియా ఉన్నప్పటికీ కూడా ఎక్కడో కొంత టెన్షన్, నర్వస్ అనేది మనందరికీ కూడా కనబడుతుంది. ఎందుకంటే మరి లీగ్ దశలో అద్భుతంగా మనం ఆడినప్పటికీ కూడా మరి నాకౌట్ మ్యాచ్లకు వచ్చేటప్పటికి ఎవరికైనా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. అది ఆస్ట్రేలియా కావచ్చు, సౌత్ ఆఫ్రికా కావచ్చు, పెద్ద పెద్ద టీంలు ఇండియా కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇండియాకి ఈ రోజున మరి ఒక పరీక్ష అయితే, మరి మొదటి పరీక్ష అయితే రాబోతుంది. ఇండియా అభిమానులు అందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న ఫామ్ను బట్టి సూర్యభాయ్ ఏదైతే మరి కెప్టెన్సీ మీద అపారమైన నమ్మకాన్ని అయితే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజున సౌత్ ఆఫ్రికాతో మనం 2024లో ఆడాం. 2024 తర్వాత మళ్ళీ నాకౌట్లు ఆడిన తర్వాత ఈ రోజున ఆడుతున్న పరిస్థితి, ఎటువంటి పరిస్థితుల్లో గెలిచి తీరాలి అని మరి ఈ రోజున అందరూ అనుకుంటున్న పరిస్థితి. భారతీయులందరూ కూడా పూజలు కూడా కొంతమంది చేస్తున్నారు, దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. మరి హిందువులైతే గుళ్ళల్లో పూజ చేస్తున్నారు, మరి క్రిస్టియన్స్ అయితే చర్చిల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన భారత్ గెలవాలని చర్చిల్లో కూడా పూజలు చేసేవాళ్ళు అయితే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఇండియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఈ మ్యాచే కాదు, కప్పే కొట్టాలి ఎటువంటి పరిస్థితుల్లో మరి అని కోరుకుంటున్నారు. ఇక ఇండియా విషయానికి వస్తే, సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే, సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ పరంగా, బ్యాటింగ్ పరంగా కూడా చాలా బలంగా ఉంది. బ్యాటింగ్ కంటే కూడా బౌలింగ్ ఇంకా ఇంకా బలంగా ఉన్నది. మరి జట్టు ఏదైనా ఉందంటే సౌత్ ఆఫ్రికా ఒక జట్టు. మనం దాన్ని 100% యాక్సెప్ట్ చేయాలి. సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్లో కూడా, బౌలింగ్లో కూడా చాలా అద్భుతంగా, చాలా పటిష్టంగా కూడా ఉంది. మరి ఇండియాకు చూస్తే, ఇండియా పరిస్థితి చూస్తే బ్యాటింగే మనం ఎప్పుడు కూడా మన బలం. అనాది కాలం నుంచి కూడా మన బ్యాటింగే మన బలం. బౌలింగ్ పర్లేదు, not bad, so good. కాబట్టి ఈ పరిస్థితిన బ్యాటింగ్ పరిస్థితి ఎలా చూస్తే, ఒకసారి మనం చూస్తే బ్యాటింగ్లో అందరూ ఆడుతున్నారు ఏదో ఒక రకంగా. ఒకసారి కాకపోతే ఒకరు, ఇషాన్ కిషన్ కావచ్చు, సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, చిన్న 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 భాగస్వామ్యాలతో అక్షర్ పటేల్ అనో లేదంటే శివం దుబే అనో ఎవరో ఒకళ్ళు ఒక మెరుపు మెరుస్తూ వచ్చారు. కాబట్టి లీగ్ స్టేజ్లో మనం అత్యద్భుతంగా ఆడాం, పాకిస్తాన్ని మట్టి కరిపించాం, మిగతా దేశాల మీద కూడా విజయ డంకా మోగించాం. ఇక హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ ప్రతిభతో చాలా మంచిగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి అయితే మనం చూసాం. ఇక ఒక ప్లేయర్ గురించి మనం చాలా కీరోలుగా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. మరి అంతకు ముందు జరిగిన సిరీస్ల్లో ఏదైతే ఉందో అద్భుతంగా రాణించిన అభిషేక్ శర్మ మరి ఈ యొక్క వరల్డ్ కప్లో మాత్రం, T20 world కప్లో మాత్రం చతికిల పడ్డాడు. ఇప్పటి వరకు కూడా 4 ఇన్నింగ్స్లో 3 డకౌట్లు అయ్యాడంటే ఎంతటి తీవ్ర ఒత్తిడిలో అభిషేక్ శర్మ ఉన్నాడో మనందరం కూడా గమనించవచ్చు.
అభిషేక్ శర్మ చాలా మంచి బ్యాట్స్మెన్, మన సన్ రైజర్స్ హైదరాబాద్కి ఐపీఎల్లో కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి అభిషేక్ శర్మ తన లెఫ్ట్ హ్యాండ్ బ్యాటింగ్తో ఫస్ట్ 6 ఓవర్లో వేరే ఉతుకుడు ఉతికి ఎంతోమంది అభిమానుల్ని, అంటే స్టార్టింగ్ ఓవర్లలో మంచిగా బ్యాటింగ్ చేసి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు, ఫాస్ట్గా ఆడతాడని. అయితే ఎంతటి గొప్ప ప్లేయర్కైనా ఏదో కొన్ని రోజులు కంపల్సరీ పీడకల్లాగా ఉంటాయి. మరి విరాట్ కోహ్లీ లాంటి, సచిన్ టెండూల్కర్ లాంటి గ్రేట్ బ్యాట్స్మెన్స్ కూడా కొన్ని రోజులు, కొన్ని ఒక్కొక్కసారి కొన్ని సంవత్సరాలను కూడా అనాలి మనం, బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుంది. కాకపోతే కంప్లీట్గా డెక్అవుట్లు అవటం లాంటివి కాకుండా ఆ బ్యాడ్ టైంలో ఒత్తిడిని అధిగమిస్తూ చిన్న చిన్న స్కోర్లు కొంతవరకైనా చేయగలిగి మరీ బ్యాడ్గా కాకుండా ముందుకు వెళ్ళగలిగితే మళ్ళీ ఇంకొకసారి తన ఫామ్ని అందుకోవచ్చు, తన లెగసీని అందిపుచ్చుకోవచ్చు. కానీ అభిషేక్ శర్మ ఇప్పటికి 3 డక్అవుట్లు అవటం అభిషేక్ శర్మ అభిమానులకే కాకుండా భారత అభిమానులకు కూడా ఒకంత గందరగోళంగా మరి గందరగోళంలోకి నెట్టింది. ఇక ఈ మ్యాచ్లో ఆడటం అనేది, ఆమీ తూమీ తేల్చుకోవడం అనేది అభిషేక్ శర్మకి చాలా అవసరం. అభిషేక్ శర్మ ఎటువంటి పరిస్థితుల్లో సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఆడి తీరాలి. తను ఖాతా ఓపెన్ చేయాలి. ఖాతా ఓపెన్ చేస్తే తను సరిపోదు, భారత మ్యాచ్కి గెలుపుకు తగ్గ రన్స్, తన స్థాయికి తగ్గ ప్రదర్శన అభిషేక్ శర్మ చేసి తీరాల్సిందే. అభిషేక్ శర్మ ఈరోజు మ్యాచ్లో కన్నా చెయ్యకపోతే ఆ ఇంపాక్ట్ ఈ ఒక్క సిరీస్లోనే కాదు, టోటల్గా అతని ఫ్యూచర్ మీద కూడా మరి ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే భారత్లో విపరీతంగా బెంచ్ బలం ఎక్కువ ఉంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంది. మరోవైపు సంజు శాంసన్ గతంలో ఫెయిల్ అయ్యాడు, సరిగ్గా ఫామ్ లేమితో సతమతమవుతున్నాడు కాబట్టే మరి అయినప్పటికీ కూడా అభిషేక్ శర్మ మీద నమ్మకం ఉంచి ఓపెనింగ్గా ఉన్నాడు, బాగా చేస్తాడని నమ్మకం ఉంచి మరి అంతకుముందు బాగా ఆడాడు కాబట్టి అభిషేక్ శర్మ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కానీ అభిషేక్ శర్మ తన స్థాయికి తగ్గట్టుగా మన ప్రదర్శన ఇస్తూ రాలేదు. 4 ఇన్నింగ్స్లో కూడా ఫెయిల్ అయ్యాడు, 3 డక్అవుట్లు అయ్యాడు. ఈ రోజు కూడా అయితే మాత్రం తర్వాత ఒక రకంగా అది సంజు శాంసన్కి డోర్లు ఓపెన్ అయ్యి సంజు శాంసన్కి మరో అవకాశం వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా అయితే కనబడుతుంది. కాబట్టి ఈరోజు మ్యాచ్ భారత్కి విన్ అవడం ఎంత ఇంపార్టెంటో అదే సమయంలో అభిషేక్ శర్మ ఫ్యాన్స్ కావచ్చు, ఈ రకంగా భారత అభిమానులకు కావచ్చు, అభిషేక్ శర్మ ఆడటం కూడా అంతే ముఖ్యం. ఆడటం అంటే బాగా ఆడటం, భారత్ని విజయ తీరాలకు చేర్చడానికి దోహదపడే రన్స్ తాను కంపల్సరీ కూడా తన బ్యాట్ ద్వారా జుళిపించాల్సిన అవసరం చాలా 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 స్పష్టంగా అయితే కనబడుతుంది. ఇక సూర్య కెప్టెన్సీ అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే ఒత్తిడిలో కూడా తను తీసుకున్న నిర్ణయాలు, తను కొంత కలవరపాటుకు గురి కాకుండా ఒత్తిడిలో కూడా తను ఫీల్డింగ్ ఎవరెవరిని ఎక్కడెక్కడ మోహరింప చేయాలి, ఎక్కడెక్కడ పెట్టాలి, ఏ సమయంలో ఒక ధోని వారసుల్లాగా అనుకోవాలా. పెద్ద మాట నేను అనట్లేదు, కానీ ఒక కూల్ విషయంలో మాత్రం ధోని వారసుడిగా కంపల్సరీ సూర్యకుమార్ యాదవ్ అని మనం 100% అనుకోవచ్చు. ఎందుకంటే భావోద్వేగాలకి గవాల్ని తావు లేకుండా, భావోద్వేగం అయితే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాం. ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా సూర్యకుమార్ యాదవ్ ఎవరైతే ఉన్నారో తను పక్కాగా వ్యూహాలను అమలు చేస్తూ భారత్కి విజయ పరంపర అయితే అందజేస్తున్నాడు. దానికి నిదర్శనమే మనం వన్డేల్లో కంటే కూడా ద బెటర్గా మనం ఇప్పుడు మరి మంచి స్టేజ్లో నెంబర్ 1గా మనం టీ20లో వెళుతున్నాం. మరి హాట్ ఫేవరెట్గా మనం బరిలోకి దిగాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కప్పు కొట్టడానికి అన్ని అవకాశాలు కూడా చాలా స్పష్టంగా క్లియర్ కట్గా కనబడుతున్నాయి. కానీ cricket is a silly game. ఎంత పెద్ద టీం అయినా, ఎంత పెద్ద తోపైనా ఏ రోజుకు ఆ రోజే కింగ్. ఆ రోజు ఆ నిర్ణయాలు తీసుకుని ఎవరైతే మ్యాచ్లో పక్కగా ఫీల్డింగ్ బాగా చేస్తారో, ప్రధానంగా ఎవరైతే క్యాచ్లు వదిలిపెట్టరో ఆ టీము మాత్రమే గెలుపునకు అర్హత సాధిస్తుంది. అది చిన్న టీం అయినా పెద్ద టీం అయినా. ఒకే ఒక్క రోజు చిన్న టీము పెద్ద టీంని కొట్టిందంటే ఆ కాన్ఫిడెంట్ వేరుగా ఉంటుంది. మరి పెద్ద పెద్ద టీంగా వెళ్ళిపోవడానికి అవకాశం. శ్రీలంక కూడా అంతే కదా, ఒకప్పుడు మరి అర్జున్ రణతుంగ నేతృత్వంలో వరల్డ్ కప్ సాధించింది. అంతకుముందు వరకు శ్రీలంక అంటే చాలా చిన్న టీం. ఆ తర్వాత ఈ రోజున శ్రీలంక పెద్ద టీంగా అవతరించింది. ప్రతి చిన్న టీమే, ఈరోజు చిన్న టీమే రేపటి పెద్ద టీం. అలాగే సౌత్ ఆఫ్రికా, ఇక సౌత్ ఆఫ్రికా కూడా అంతే, చాలా బౌలింగ్ బ్యాటింగ్ అన్ని విభాగాల్లో కూడా చాలా పటిష్టంగా ఉంది. మరి చాలా అద్భుతంగా వాళ్ళు కూడా బౌలింగ్ చేస్తారు. చాలా కీలకంగా ఉండే బ్యాట్స్మెన్లు అందరూ కూడా మరి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. కాబట్టి మన బౌలింగ్కి ఆడ బౌలింగ్కి ఎటు చూస్తున్నా కూడా సమవుజ్జీలుగా ఉన్నాం. కానీ బ్యాటింగ్లో మనం కొంచెం ఒక మెట్టు ఎక్కువగా ఉంటే వాళ్ళు బౌలింగ్లో మనకంటే ఒక మెట్టు ఎక్కువగా ఉన్నారు. రెండు కూడా సమానమైన దేశాలు. ఇరు జట్లో ఎవరికి విజయం వరిస్తుంది అంటే మాత్రం ఎవరూ చెప్పలేని పరిస్థితి. కానీ ఇక్కడ మనం ఆతిథ్యం మనం ఇస్తున్నాం కాబట్టి, అది కూడా నరేంద్ర మోడీ స్టేడియంలో ఈరోజు జరుగుతుండడం, ప్రజలు అభిమానులు ఎక్కువ మనకి సపోర్ట్ చేస్తారు కాబట్టి, ఇండియాలో జరుగుతుంది కాబట్టి ఇండియాకి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. టాస్ కూడా కీలకం కాబోతుంది. మరి చూడాలి ఈరోజు మ్యాచ్లో ఏం జరగబోతుంది. మరి ఇండియా గెలవడం అయితే పక్క. నేనైతే నా వ్యక్తిగతంగా 100% ఇండియా గెలుస్తుందని నేను నమ్ముతున్నా. అందరిలో కూడా, అందరి మధ్యలో కూడా ఉంది ఒకటే ఒక్కడు, ఒకే ఒక్కడు, అతను ఎలా ఆడతాడని అందరి కళ్ళు కూడా అతని వైపే చూస్తున్నాయి. అతనే అభిషేక్ శర్మ. మనం మాట్లాడుకున్నాం. అభిషేక్ శర్మ మరి ఈ మ్యాచ్లో ఆడాలని మనందరం కూడా కోరుకుందాం. మీరేమనుకుంటున్నారు? అభిషేక్ శర్మ ఈరోజు మరి ఎంతవరకు ఆడతాడు, ఎలా ఆడతాడని మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా ఇండియా మ్యాచ్లో ఎవరు కీ రోల్ పోషించబోతున్నారు? బౌలింగ్లో ఎవరు కీ రోల్ పోషించబోతున్నారు, బ్యాటింగ్లో ఎవరు కీ రోల్ పోషించబోతున్నారు అనేది కూడా కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. మరి అందరి ఫింగర్స్ అయితే క్రాస్ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇండియా మ్యాచ్ గెలవాలని సగటు భారత అభిమాని కోరుకుంటున్నాడు. ఇది వాళ్ళ స్పెషల్. నమస్తే.